హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం చూడబోయేది సూపర్ బిజినెస్ ఐడియా. నష్టం అనేదే రాదు, మీరు ట్రై చేయండి, ఖచ్చితంగా సక్సెస్ కొడతారు. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇది ఏంటి అంటే జూట్ బ్యాగ్స్ అన్నమాట. జూట్తో తయారయ్యే బ్యాగ్స్ రకరకాల డిజైన్స్ అనేది ఉంటాయి. ఇది ఇప్పుడు ప్రజెంట్ ట్రెండ్లో నడుస్తుంది. మీరు అమెజాన్ ఓపెన్ చేసి జూట్ బ్యాగ్స్ అని టైప్ చేయండి, కొన్ని వేల బ్యాగ్స్ అమ్ముడై ఉంటాయి ఒక్కొక్క బ్రాండ్ది. అంటే మొత్తం కలిపి వేల బ్యాగ్స్ కాదు, ఒక్కొక్క బ్రాండ్ది కొన్ని వేల బ్యాగ్స్ అమ్ముంటాయి అన్నమాట. సో మీరు కనుక ఇప్పుడు ఈ బిజినెస్లో మీరు దిగారంటే ఖచ్చితంగా సక్సెస్ కొడతారు. ఎందుకంటే ఇది ప్రజెంట్ రకరకాల డిజైన్లో దొరుకుతుంది, జ రకరకాల కలర్స్లో కూడా దొరుకుతుంది. ఇవి మీకు దొరికేది వంద రూపాయలకే. కేవలం మ్యానుఫ్యాక్చరర్ దగ్గర కొన్నప్పుడు దీని కాస్ట్ ఎంత అంటే వంద రూపాయలు మాత్రమే. కానీ లోకల్గా అమ్మేది రెండు వందల యాభై నుంచి మూడు వందల యాభై వరకు కూడా అమ్మొచ్చు, అంతలా ఉంటాయి. అంటే ఒకే ఒక బ్యాగ్ మీరు అమ్మితే నూట యాభై రూపాయలు మిగులుతుంది. రెండు వందల యాభైకి అమ్మినా కూడా మనం నూట యాభై రూపాయలు మిగులుతుంది. కానీ ఎక్కువ కలెక్షన్స్ ఉండాలి, అంటే ఎక్కువ డిజైన్స్ ఉండాలి, ఎక్కువ మోడల్స్ ఉండాలి, సైజ్ అనేది ఎక్కువ, అంటే మీకు చిన్న సైజ్ బ్యాగ్స్ ఉండాలి, మీడియం సైజ్ ఉండాలి, పెద్ద సైజ్ కూడా ఉండాలి. ఇలా అన్ని రకాల బ్యాగ్స్ మీరు కొన్ని వేల బ్యాగులు, అంటే సుమారు ఒక రెండు మూడు లక్షలు పెట్టుబడి అయితే ఖచ్చితంగా అవుద్దండి. మీరు పెద్ద మొత్తంలో సంపాదించాలంటే ఖచ్చితంగా రెండు మూడు లక్షలు పెట్టుబడి అయితే ఈ జూట్ బ్యాగ్స్కి పెట్టుకోవాలి. కేవలం ఒక యాభై బ్యాగులో వంద బ్యాగులో తెచ్చి అమ్ముకుంటే అన్నీ అమ్ముడవదు, ఎందుకంటే అందరూ ఒకే సైజ్ అనేది కొనరు. కనుక మీరు ఖచ్చితంగా ఒక రెండు వేల మూడు వేల బ్యాగ్స్ రకరకాల సైజులో పెట్టుకొని ఒక చిన్న షాప్ పెట్టుకొని కూర్చున్నా సరే ఆటోమేటిక్ షాప్ బయట మొత్తం కూడా బ్యాగ్సే ఉంటాయి. మంచి లొకేషన్ చూసి పెట్టుకోవాలి. ఒక చిన్న షాప్ ఉన్నా చాలు, అంటే మీకు పదికి పది కూడా అవసరం లేదు, అంతకన్నా చిన్న సైజు ఉండే షాప్ దొరికినా చాలు అన్నమాట. ఇక్కడ ఏంటి అంటే ఆ డిజైన్ చూడగానే జనాలు ఆటోమేటిక్ మీ షాప్ లోపలికి ఎంట్రీ ఇచ్చేస్తారు. సో వచ్చి రాగానే వాళ్ళకి నచ్చిన డిజైన్స్, అంటే అక్కడ కొన్ని వందల కలెక్షన్స్ ఉంటాయి, కొన్ని వందల డిజైన్స్ ఉంటాయి. ఖచ్చితంగా ఒకటో రెండో వాళ్ళ వాళ్ళకి నచ్చిన అంటే అన్నీ తీసుకుంటారు. ఒక బ్యాగ్ తీసుకున్నారు ఒక మనిషి అనుకోండి, మార్కెట్కి వచ్చేటప్పుడు చాలామంది వస్తారు, ఒక ఇద్దరు ముగ్గురు వచ్చారంటే ఆటోమేటిక్ రెండు బ్యాగ్ సేల్ అయిపోయినట్టే. అలాగా మార్కెట్లో ఈజీగా పెర్ డే ముప్పై బ్యాగులు సేల్ చేయొచ్చు. అంటే నేను చెప్పినట్టు రెండు వేల మూడు వేల కలెక్షన్స్ ఉంటే మీ దగ్గర బ్యాగ్స్ అనేది ఈజీగా ఒక ముప్పై బ్యాగుల వరకు సేల్ అవుతుంది. ముప్పై బ్యాగులు అంటే ఎంత? ముప్పై అంటే మీరు ఒక బ్యాగ్ వంద రూపాయలకు కొంటున్నారు, రెండు వందల యాభై రూపాయలకు అమ్ముతున్నారు. ఒక్క బ్యాగ్ అమ్మితే నూట యాభై రూపాయలు మిగులుతుంది. అంటే ముప్పై బ్యాగులు అమ్మితే ఎంత మిగులుతుంది? నాలుగు వేల ఐదు వందలు మిగులుతుంది. పెర్ డే నాలుగు వేల ఐదు వందలు అంటే ముప్పై రోజులకి, అంటే ఒక నెలకి ఎంత మిగులుతుంది? లక్ష ఇరవై వేల కన్నా ఎక్కువ. అంటే మీకు కరెక్ట్గా చెప్పాలంటే లక్ష ముప్పై ఐదు వేల రూపాయలు మిగులుతుంది. ఓకేనా? ఆ shop rent, current bill plus ఒక మనిషి ఎవరో పనికి పెట్టుకుంటున్నారే అనుకుందాం వాళ్ళకి. సో ఆ ముప్పై ఐదు వేలు తీసేయండి. షాప్ రెంట్, కరెంట్ బిల్లు, ఒక మనిషి వర్కర్ ఉంటున్నారు కదా అతని జీతం మొత్తం కలిపి ముప్పై ఐదు వేల రూపాయలు తీసేద్దాం. ఓకేనా? సో లక్ష రూపాయలు మిగులుతుంది. ఒక లక్ష రూపాయలు మిగిలే ఏకైక బిజినెస్, అది కూడా నష్టం రాని బిజినెస్. ఇప్పుడు మనం ఏదైనా ఒక ప్రోడక్ట్ తెస్తున్నామంటే ఈ టైం లోపల అమ్మేయాలి అని ఉంటే అది పాడైపోయే అవకాశాలు కూడా ఉన్నాయి. లేట్ అయితే దానికి ఎక్స్పైరీ డేట్ ఉంటాయి. ఇది దా అలా కాదు కదా, బ్యాగ్కి ఏముంది ఎక్స్పైరీ, మీరు ఒక సంవత్సరం కాకపోతే రెండో సంవత్సరాలు కూడా అమ్ముకోవచ్చు అనమాట. సో ఎన్ని సంవత్సరాలు పెట్టుకొని అమ్ముకున్నా ఎటువంటి ఇబ్బంది ఉండదు. కనుక ప్రశాంతంగా నష్టం లేకుండా, మనకి ఎటువంటి టార్గెట్ లేకుండా ఖచ్చితంగా ఈ నెలలో అమ్మేయాలి, ఇరవై రోజుల్లో అమ్మేయాలని టార్గెట్ పెట్టుకోకుండా ప్రశాంతంగా కూర్చున్నారంటే ఎక్సలెంట్ సేల్స్. ఇంకొకటి అంటే ఇది మీరు బల్క్గా చిన్న చిన్న వ్యాపారులకు కూడా ఇవ్వచ్చు. ఇప్పుడు షాప్స్ ఉన్నాయండి, చుట్టుపక్కల కిరాణా షాప్స్ ఉంటాయి, మార్కెట్ అన్న తర్వాత చాలా రకాల షాప్స్ ఉంటాయి. సో అది ఒక్క ఊళ్ళో మాత్రం కాదు, ఊరు ఊరికి మార్కెట్ ఉంటాయి. ప్రతి చిన్న ఊరికి దానికి తగ్గట్టు మార్కెట్, ఒక పెద్ద ఒక మేజర్ పంచాయతీ అంటే దానికి తగ్గట్టు మార్కెట్ ఉంటాయి. సో అటువంటి మార్కెట్లకు కూడా మీరు వేసుకుంటూ రావచ్చు బ్యాగ్స్ తీసుకొని వెళ్ళి. అంటే మీకు వంద రూపాయలు పడింది అనుకోండి బ్యాగ్, మంచి బ్యాగ్, పెద్ద సైజ్, చిన్న బ్యాగ్ అయితే యాభై రూపాయలకే పడుతుంది. సో అన్ని రకాల సైజ్ బ్యాగ్లు మీరు చక్కగా ఒక మీ దగ్గర టూ వీలర్ ఉంటే ఆ టూ వీలర్ మీద పెట్టుకొని ఒక్కొక్క ఊరు తిరిగి షాప్స్కి వేసుకుంటూ రావచ్చు. అంటే రిటైల్గా కాకుండా షాప్ అన్న తర్వాత ఈజీగా మినిమం పది బ్యాగులైనా తీసుకుంటారు కదా. ఒక్క రోజుకి మీ టార్గెట్ ముప్పై బ్యాగులు అమ్మాలి అంటే మూడు షాపులు, అంటే మీరు పది నుంచి పదిహేను ఇరవై షాపులు మీరు తిరిగి అడిగినా ముగ్గురు పది పది బ్యాగులు కొనుక్కున్నా కూడా ఒక షాప్ అంటే మినిమం పది బ్యాగులు అయినా కొంటారు. ఎందుకంటే వాళ్ళు కస్టమర్లకు అమ్ముకుంటేనే కదా. సో అలా ముప్పై బ్యాగులు సేల్ చేసుకున్నా కూడా, అంటే మూడు షాప్స్ మీరు టార్గెట్ చేసి పది పది బ్యాగులు అమ్మినా మీకు అదే నాలుగు వేల ఐదు వందలు మిగులుతుంది. అంటే సారీ, ఇక్కడ మీకు హో రిటైలర్ మార్జిన్ ఇవ్వాలి కనుక అంత మిగలకపోవచ్చు. ఒక యాభై రూపాయల మార్జిన్ పెట్టుకున్నా మీకు పదిహేను వందలు మిగులుతుంది. ఓకేనా? అంటే మీకు ఆ బ్యాగ్ సంఖ్యని, అంటే సేల్ చేసే సంఖ్యని పెంచుకోవాలి మీరు. అప్పుడు షాప్స్ ఇంకొక అదనంగా ఒక రోజుకి ఇరవై షాపులు టార్గెట్ చేస్తే ఆరు షాపుల్లో ఖచ్చితంగా మీరు సేల్ చేయగలగాలి. అలా ఆరు షాపుల్లో సేల్ చేయగలిగితే ఆటోమేటిక్గా మీకు మూడు వేలు మిగులుతుంది. అప్పుడు నెలకి తొంభై వేల రూపాయలు మిగులుతుంది. ఒక ఇరవై వేలు పెట్రోల్ ఖర్చులకు పోయినా డెబ్బై వేలు ఉంటుంది. సో మీకు ఉండే ఆప్షన్స్ రెండు. ఒకటి ఇది రిటైల్లో సేల్ చేయడం. రిటైల్లో సేల్ చేయాలంటే మీరు షాప్ రెంట్కి తీసుకోవాలి. అలా కాకపోతే నేను చెప్పాను చూడండి, మీకు పెద్ద పెద్ద షాప్స్ అంటే ఎక్కడెక్కడ చుట్టుపక్కల ఊళ్ళు తిరిగి మార్కెట్ ఏరియాలో ఉండే షాప్స్, ఎందుకంటే నార్మల్గా వీధుల్లో ఉంటాయి. అటువంటి షాప్ వాళ్ళు ఇటువంటి బ్యాగ్స్ తీసుకోవడం కష్టం. ఒకవేళ తీసుకున్నా చాలా తక్కువ మందే తీసుకుంటారు. అదే మార్కెట్ ఏరియా అంటే కొన్ని చిన్న ఊరన్నా కూడా వెయ్యి మంది, రెండు వేల మంది, ఐదు వేల మంది అలా వస్తారు మార్కెట్కి. కనుక ఆ మార్కెట్ ఏరియాలో ఉన్న షాప్ వాళ్ళు ఖచ్చితంగా తీసుకుంటారనమాట. వాళ్ళే పది పది బ్యాగులు అయినా తీసుకోగలరు. అలాగా చుట్టుపక్కల ఊర్లు మొత్తం తిరుగుతూ మనం మార్కెట్ చేస్తూ వస్తే మళ్ళీ మనం ఫస్ట్ ఎక్కడైతే స్టార్ట్ అయ్యామో వాళ్ళ దగ్గర బ్యాగ్స్ కొన్ని సేల్ అయిపోతూ ఉంటాయి. సో మళ్ళీ అటువైపు నుంచి ఒక రౌండ్ అనమాట. సో ప్రతి నెల ఈ బిజినెస్ అయితే చేయొచ్చు. జూట్ బ్యాగ్కి మంచి, అంటే ఇప్పుడు రీయూసబుల్ బ్యాగ్స్ అనమాట. పర్యావరణానికి ఎటువంటి హాని కలగదు కనుక ప్రజెంట్ మంచి డిమాండ్ ఉంది ఈ జూట్ బ్యాగ్స్ అనేది. సైజు కూడా మీకు అన్ని రకాల సైజులో ఉందండి. ఇప్పుడు ఆఫీస్కి ఆఫీస్కి కావచ్చు, స్కూల్కి కావచ్చు, టిఫిన్ బాక్స్ పట్టుకొని వెళ్తారు కదా, సో అటువంటి బ్యాగ్స్ కూడా జూట్లో ఉన్నాయి. మంచి డిజైన్, చిన్నది, ఎక్సలెంట్గా ఉన్నాయన్నమాట. చూడగానే ఆటోమేటిక్ ఆకర్షణ తీసేసుకుంటారు నీట్గా. సో అటువంటి బ్యాగ్స్ కూడా, ఎందుకంటే ఎక్కువ మంది ఆఫీసులకి వెళ్ళే వాళ్ళు కావచ్చు, ముఠా పనికి వెళ్ళే వాళ్ళు కూడా ఉదయం పూట బ్యాగ్లో అన్నం తీసుకుని వెళ్ళిపోతారు, మూటలు మోసే వాళ్ళు కూడా. సో వాళ్ళు కూడా ఒక చిన్న బ్యాగ్ మెయింటైన్ చేస్తారన్నమాట. అటువంటి బ్యాగ్స్ అనేది మంచి డిజైన్, మంచి క్వాలిటీ, మంచి డిజైన్ ఉండాలి, అన్ని రకాల కలర్, అన్ని రకాల సైజులో. ఈ బిజినెస్ స్టార్ట్ చేయండి, ఖచ్చితంగా సక్సెస్ కొడతారు. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీకు డౌట్స్ని కమెంట్ సెక్షన్లో.